మనకిచ్చిన భార్య దేవుడు జరిగించిన వివాహం, మనకిచ్చిన పిల్లలందరూ కూడా దేవుడిచ్చిన కుటుంబం. దేవుడిచ్చిన కుటుంబాన్ని చాలా చులకనగా చూస్తున్నారు. పిల్లలంటే చులకన. మీ పిల్లలకి కోపం రేపక ప్రభు శిక్షలోను బోధలోను పెంచమని దేవుడు వాక్యం సెలవిస్తూ ఉంది. పిల్లల పట్ల బాధ్యత లేదు తల్లిదండ్రులకి. కూతురైనా కొడుకైనా ఎక్కడికి పోతున్నా పట్టించుకోవట్లేదు. కుటుంబం అంటే ఒక రెస్పాన్సిబిలిటీ, ఒక బాధ్యత లేదు చాలామందికి. భార్య అంటే బాధ్యత లేదు, భర్త అంటే బాధ్యత లేదు. యాకోబు అటువంటి వ్యక్తి కాదు. తన భార్య కోసం సుమారు పద్నాలుగు సంవత్సరాలు కొలువు చేశాడు. దాంట్లో ప్రేమ కనపడింది దేవుడికి. తను ఎంత నిష్టగా ఎలా నిలబడ్డాడు? మోసగాడే, తండ్రిని మోసం చేసి అన్నను మోసం చేసి పారిపోయి వస్తున్నటువంటి వ్యక్తి మోసగాడే, కానీ ఆయనలో ప్రేమ ఉన్నది. ఈరోజు నీలో ఉందా ప్రేమ? కుటుంబాన్ని ప్రేమించేంత ప్రేమ ఉందా? భర్తను ప్రేమించేంత ప్రేమ ఉందా? భార్యను ప్రేమించేంత ప్రేమ ఉందా? పిల్లల్ని ప్రేమించేంత ప్రేమ ఉందా? వాళ్ళని నమ్మకంగా దేవుడి సన్నిధిలో నిలబెట్టేంత ప్రేమ ఉందా మనకి? ఈరోజు దేవుడు కూడా నిన్ను పేరు పెట్టి పిలవాలంటే ప్రేమ లేనివాడు నా వాడు కాదు. ఇంట్లో నుంచే మొదలవ్వాలి ప్రేమ. భర్త ఎడల చూపించాలి ప్రేమ, భార్య ఎడల చూపించాలి ప్రేమ, పిల్లల పట్ల ప్రేమను కలిగి ఉండాలి, తల్లిదండ్రుల పట్ల ప్రేమ కలిగి ఉండాలి. నువ్వు కొంచెంలో నమ్మకంగా ఉంటే ఎక్కువగా నమ్మకం ఉంటావని దేవుడు వాక్యం సెలవిస్తా ఉంది. హల్లెలూయా.